Hello friends, welcome back to our channel. మీరు ఒక మంచి శాలరీ, స్థిరమైన ఉద్యోగం కోసం చూస్తున్నారా? మీకు సమర్థవంతమైన, ప్రోత్సాహకమైన ఉద్యోగం కావాలంటే మా స్థానిక ఫ్యాక్టరీలో మీకోసం ఓ అద్భుతమైన అవకాశం ఉంది. సబ్బుల ప్యాకింగ్ విభాగంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు నెలకు 1,00,000 వరకు వేతనం అందించగలవు. అనుభవం, నైపుణ్యాలు, పనితీరు ఆధారంగా అందించబడుతుంది. ఈ ఉద్యోగం కోసం కనీసం 10వ తరగతి లేదా సమానమైన విద్యావంతులైన అభ్యర్థులు అవసరం. ప్యాకింగ్ లేదా ఉత్పత్తి రంగంలో అనుభవం కలిగిన వారికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వబడుతోంది. మీకు శారీరకంగా చురుకుగా ఉండటం, శ్రద్ధతో పనిచేయడం మరియు జట్టు సభ్యులతో బాగా కలిసి పనిచేయగల నైపుణ్యాలు అవసరం. ఈ ఉద్యోగంలో మీకు ప్రధానంగా సబ్బులను సరైన విధంగా ప్యాక్ చేయడం, ప్యాకింగ్ మెటీరియల్ పద్ధతులను ఖచ్చితంగా పాటించడం, నాణ్యత నియంత్రణను ఖచ్చితంగా నిర్వహించడం, సబ్బులను అనవసరమైన నష్టం లేదా ఇబ్బందుల నుంచి రక్షించడం వంటి కీలక బాధ్యతలు ఉంటాయి. మా సంస్థ కేవలం మంచి వేతనాన్ని మాత్రమే అందించదు, కాకుండా ఆరోగ్య బీమా, వార్షిక సెలవులు, అనేక ఇతర అనుబంధ సదుపాయాలను కూడా అందిస్తూ ఉంది. మీరు ఒక ప్రశాంతమైన మరియు సానుకూల వాతావరణంలో పనిచేయగలుగుతారు. అలాగే మీ పనితీరు ఆధారంగా ప్రోత్సాహకాలు, బోనస్లు పొందవచ్చు. ఈ ఉద్యోగం మీకు మీరు ఆశించిన స్థిరమైన ఉద్యోగాన్ని, మీరు కోరుకున్న లక్ష్యాలను సాధించడానికి కావలసిన అవకాశాన్ని అందిస్తోంది. ఈ అవకాశాన్ని మీరు వదలకుండా వెంటనే మీ రెజ్యూమెను ఈమెయిల్ ద్వారా పంపించి మీ ఆసక్తిని తెలియజేయండి. సబ్బుల ప్యాకింగ్లో మీ నైపుణ్యాలను, శ్రమను ప్రదర్శించేందుకు సిద్ధంగా ఉంటే ఈ ఉద్యోగం మీకు సరైనదే. ఈ అవకాశాన్ని మీకు అందుబాటులో ఉంచుకుని కొత్త ఉద్యోగ భవిష్యత్తు కోసం మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. మీ అభ్యర్థన కోసం ఎదురు చూస్తున్నాం మరియు మీరు ఈ పాత్రకు అర్హులు అని భావిస్తాం. దయచేసి మీ వివరాలు పంపండి మరియు ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.